ఢిల్లీ సీఎం అరవింద్ కేజ్రీవాల్ కు రౌజ్ అవెన్యూ కోర్టు సమన్లు జారీ చేసింది. ఫిబ్రవరి 17 ఈడీ విచారణకు హాజరు కావాలని ఆదేశించింది. లిక్కర్ కేసులో నోటీసులు ఇచ్చినా కేజ్రీవాల్ హాజరు కావడం లేదని ఈడీ కోర్టును ఆశ్రయించింది. దీనిపై విచారణ జరిపిన కోర్టు కేజ్రీవాల్ కు సమన్లు ఇచ్చింది. ఇప్పటికే కేజ్రీవాల్ కు ఈడీ 5 సార్లు నోటీసులు ఇచ్చింది. అయితే ఆయన మాత్రం ఈడీ నోటీసులు ఏమాత్రం పట్టించుకోలేదు. దీంతో ఈడీ కోర్టును ఆశ్రయించింది. ఎస్, ఢిల్లీ వెళ్దాం. కోర్టు సమన్ల జారీకి సంబంధించి మోర్ డీటెయిల్స్ మా ప్రతినిధి రాజును అడిగి తెలుసుకుందాం. రాజు, రౌజ్ అవెన్యూ కోర్టు సమన్లు జారీ చేసింది, ఇప్పుడు ఖచ్చితంగా హాజరు కావాల్సిందేనా సీఎం Arvind Kejriwal?
ఎస్ దేవి, వాస్తవానికి ఢిల్లీ లిక్కర్ కేసుకు సంబంధించి ఈడీ ఇప్పటికే 5 సార్లు నోటీసులు ఇచ్చింది. ఎందుకంటే లిక్కర్ కేసు వ్యవహారంలో కేజ్రీవాల్ పాత్ర కూడా ఉందని చెప్పి ఇప్పటికే ఎవరైతే అరెస్ట్ అయ్యారో వాళ్ళందరూ కూడా కొంత సాక్ష్యం చెప్పారు. టెక్నికల్ ఎవిడెన్స్ సైతం ఈడీ సేకరించింది. సో దానికి అనుగుణంగానే ఎవరైతే ఇందులో నిందితులుగా ఉన్నారో వాళ్ళతో ఫేస్ టైమ్ యాప్ ద్వారా కేజ్రీవాల్ మాట్లాడారని చెప్పి ఈడీ ఆరోపిస్తుంది. సో దానికి సంబంధించి కొన్ని విషయాలను తేటతెల్లం చేయాల్సినటువంటి అవసరం ఉంది. దానికి విచారణకు రావాల్సి అని చెప్పి ఈడీ పలుసార్లు అంటే 5 సార్లు నోటీసులు ఇచ్చినప్పటికీ కూడా కేజ్రీవాల్ ఎన్నో విషయాలు చెప్తూ, అంటే ఒకసారి ప్రభుత్వం కావాలనే కేంద్ర ప్రభుత్వం తనపై కక్షకు పూరితంగా వ్యవహరిస్తుంది, ఈ కేసులో ఇరికించడానికి ప్రయత్నం చేస్తుందంటూ, మరోసారి తాను బిజీగా ఉన్నాను, పంజాబ్లో కావచ్చు గోవాలో కావచ్చు ఎన్నికలకు సంబంధించి వ్యవహారాలు ఉన్నాయి, మీటింగ్లు ఉన్నాయని చెప్పి కూడా తను పలుసార్లు ఈ కేసు ముందు అంటే ఈడీ ముందు హాజరు కాలేదు. దాంతో 5వసారి నోటీసులు ఇచ్చాక కూడా హాజరు కాకపోవడంతో ఈడీ నేరుగా ఏదైతే లిక్కర్ కేసును ఏదైతే ఇప్పటి వరకు పూర్తిగా పరిశీలిస్తున్నటువంటి కోర్టు రౌజ్ అవెన్యూ కోర్టులో ప్రత్యేకంగా ఒక పిటిషన్ వేసింది. అంటే కేజ్రీవాల్కు మేము నోటీసులు ఇస్తున్నప్పటికీ కూడా ఆయన ఈ కేసు విచారణ కోసం హాజరు కావడం లేదు, దాంతో ఈ కేసు విచారణ అనేది ఇబ్బందికరంగా ఉందని చెప్పి స్పష్టం చేసింది. సో అదే విషయాన్ని పరిగణలోకి తీసుకున్నటువంటి రౌజ్ అవెన్యూ కోర్టు ధర్మాసనం ఈరోజు కేజ్రీవాల్ ఖచ్చితంగా ఫిబ్రవరి 17వ తేదీన కోర్టు ముందు హాజరు కావాలని చెప్పారు. అంటే ఎందుకు హాజరు కావట్లేదు, ఈ కేసుకు సంబంధించి తనకున్నటువంటి అభ్యంతరాలు ఏంటి అనేది తను కోర్టు ముందుకు వచ్చి చెప్పాల్సి ఉంటుంది. అది కూడా స్వయంగా హాజరు కావాలనేటువంటి ఒక నోటీసును అయితే జారీ చేశారు. సో ఖచ్చితంగా ఫిబ్రవరి 17న కేజ్రీవాల్ కోర్టు ముందు హాజరు కావాల్సి ఉంటుంది. వాస్తవానికి ఈ కేసులో ఇప్పటికే ఢిల్లీ డిప్యూటీ సీఎంగా ఉండేటటువంటి మనీష్ సిసోడియా అప్పుడు ఎక్సైజ్ శాఖకు మినిస్టర్గా కూడా ఉన్నారు. సో ఆయన అరెస్ట్ చేశారు, ప్రస్తుతం జైల్లోనే ఉన్నారు. ఇంకా మరోపక్క పలువురు సౌత్కు సంబంధించినటువంటి వాళ్ళు కావచ్చు, నార్త్కు సంబంధించినటువంటి వాళ్ళు కావచ్చు, బిజినెస్ మన్స్ ఇప్పటికే అరెస్ట్ అయ్యి జైల్లో ఉన్నారు. సో ఫైనల్గా కూడా సుప్రీంకోర్టు సైతం ఈ కేసును త్వరగా విచారణ జరపండి అని చెప్పి విచారణకు ఏదైతే విచారణ చేస్తున్నటువంటి సిబిఐ కావచ్చు, మరోపక్క ఈడీలను ఆదేశించింది. సో దానికి అనుగుణంగా మేము విచారణను పూర్తి చేసే ప్రయత్నం చేస్తున్నామంటూ ఈడీ స్పష్టం చేసింది. కానీ కేజ్రీవాల్ తమకు సహకరించడం లేదు, అసలు ఈడీ కార్యాలయానికి రావట్లేదని చెప్పి వాళ్ళు కోర్టు ముందు మొరపెట్టుకున్నారు. సో దానికి అనుగుణంగానే ఫైనల్గా ఈడీ వాదనలతో ఏకీభవించినటువంటి కోర్టు ధర్మాసనం సో కేజ్రీవాల్కు నోటీసులు జారీ చేసింది. సో ఖచ్చితంగా ఫిబ్రవరి 17న కోర్టు ముందు delhi cm కేజ్రీవాల్ హాజరు కావాల్సి ఉంటుంది. లిక్కర్ కేసుకు సంబంధించి తాను ఎందుకు ఈడీ ముందు హాజరు కావడం లేదు, ఆ తర్వాత కూడా మరోసారి కోర్టు ఆదేశాలు జారీ చేసే అవకాశం కనిపిస్తుంది. ఈడీ ముందు హాజరు కావాలని, లేదంటే మరికొన్ని కండిషన్స్ కూడా పెట్టే అవకాశం అయితే స్పష్టంగా కనిపిస్తుంది. దేవి,
అంటే రాజు, ఏమైనా ఆప్షన్స్ ఉన్నాయా కేజ్రీవాల్ ముందు?
ఎస్, వాస్తవానికి ఈడీ ముందు వెళ్ళడానికి, ఈడీ నుంచి ఈడీ విచారణను తప్పించుకోవడానికి పలు ఆప్షన్స్ కనిపించాయి. అంటే తను ఢిల్లీలో సీఎంగా ఉన్నారు, ఆ కీలక సమావేశాలు ఉంటాయి, ఆ తర్వాత మరికొన్ని ఆప్షన్స్ ఉంటాయి, లేదంటే తను మీటింగ్లో నాకు ఆల్రెడీ షెడ్యూల్డ్ మీటింగ్స్ ఉన్నాయని చెప్పడానికి ఈడీ ముందు చెప్పేందుకు అవకాశం ఉండింది. కానీ ఈడీ ముందు 5 సార్లు అయిపోయింది, తను ఉన్నటువంటి అవకాశాలన్నింటినీ కూడా ఉపయోగించుకున్నారని చెప్పుకోవచ్చు. సో ఇప్పుడు ఈడీ కోర్టును ఆశ్రయించింది. సో కోర్టు నోటీసులు ఇచ్చాక ఖచ్చితంగా హాజరు కావాల్సి ఉంటుంది. ఎందుకంటే కోర్టు నోటీసులను కనుక ధిక్కరిస్తే ఆ తర్వాత మరిన్ని చర్యలు ఉంటాయి. సో దానికి అనుగుణంగా మరి కోర్టు ముందు తాను హాజరవుతారా, లేదంటే తన అడ్వకేట్ ద్వారా కోర్టుకి ఏదైనా తన విన్నపాన్ని వినిపించే ప్రయత్నం చేస్తారా అనేది మాత్రం ఇంకా స్పష్టత లేదు. ఎందుకంటే కేజ్రీవాల్ ఇంకా కోర్టు ఇచ్చినటువంటి నోటీసులపై స్పందించలేదు. సో తను ఎటువంటి నిర్ణయం తీసుకుంటారు? సో ఏదేమైనప్పటికీ కోర్టు ముందు హాజరయ్యేందుకే ఎక్కువగా అవకాశాలు కనిపిస్తున్నాయి. ఎందుకంటే కోర్టు నోటీసులు ఇచ్చింది కాబట్టి ఒకవేళ కోర్టు నోటీసులను ధిక్కరిస్తే ఆ తర్వాత ఎటువంటి ఆర్డర్స్ ఇవ్వడానికైనా కోర్టుకు అధికారం ఉంటుంది. సో అటువంటి స్థాయికి వెళ్లకుండా delhi cm కేజ్రీవాల్ ఈసారి కోర్టు ముందు హాజరయ్యే అవకాశాలే ఎక్కువగానైతే కనిపిస్తున్నాయి. Devi.
All right, thanks for the live updates Raju. ఇప్పటికే కేజ్రీవాల్కి 5 సార్లు ఈడీ నోటీసులు ఇచ్చింది. అయితే ఆయన హాజరు కాలేదు. ఆయన తన ముందున్నటువంటి ఆప్షన్స్ అన్ని కూడా యూజ్ చేసుకున్నారు. ఇక ఎట్టకేలకు కోర్టును ఆశ్రయించడంతో కోర్టు సమన్లు జారీ చేసింది. కేజ్రీవాల్ను అరెస్టు చేయాలనే ఈడీ బీజేపీ లక్ష్యమన్నారు ఆప్ మంత్రి ఆతిషి. అక్రమ కేసులు పెట్టి ఆప్ నేతల్ని ఇబ్బందులు పెడుతున్నారని ఆరోపించారు. బీజేపీ బెదిరింపులకు భయపడబోమన్నారు.
सारे दिखावे खत्म करके अब ईडी को सिर्फ एक काम पे लगा दिया गया है कि Arvind Kejriwal जी के आसपास के सारे नेताओं को, सारे काम करने वालों को जेल में डाल दो। पहले ये तय होता है कि किसको जेल में डालना है, उसके बाद डिसाइड होता है कि किस केस के तहत डालना है। और अगर कल का पंचनामा देखें तो अब तो किसी केस, किसी इन्वेस्टिगेशन का दिखावा भी केंद्र।